ఉజ్జయిని మహంకాళి బోనాలు. ఉజ్జయిని మహంకాళి బోనాలు అనేది తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లోని సికింద్రాబాద్ ప్రాంతంలో జరిగే అత్యంత ప్రాచీన, ప్రముఖమైన హిందూ మత ఉత్సవం. ఇది అమ్మవారి బోనాల జాతరలో ప్రధానమైనదిగా పరిగణించబడుతుంది. బోనాలు సాధారణంగా ఆషాఢమాసంలో జరుపబడతాయి. ఇది జూన్ చివర నుంచి జులై మధ్య వరకు వస్తుంది. ఉజ్జయిని మహంకాళి దేవాలయం స్థానం. స్థలం సికింద్రాబాద్, తెలంగాణ. ప్రధాన దేవత శ్రీ ఉజ్జయిని మహంకాళి తల్లి. ఇతర దేవతలు రేంజ్ అల్లమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ, ఎలమ్మ దేవతలు. ఉత్సవం మూలం, చరిత్ర మరియు విశిష్టత. ఈ ఉత్సవం పద్దెనిమిది వందల పదమూడులో ప్రారంభమైంది. అప్పట్లో హైదరాబాదులో మహమ్మారి వ్యాపించగా స్థానికులు మహంకాళి అమ్మవారిని ప్రార్థించి ఆమెకు బోనం సమర్పిస్తామని మొక్కుకున్నట్లు చరిత్ర చెబుతుంది. అమ్మవారికి బోనం సమర్పించిన తర్వాత మహమ్మారి తగ్గిపోయిందని నమ్మకం. అప్పటినుంచి ప్రతి సంవత్సరం ఆషాఢమాసం ఆదివారంన బోనాలు నిర్వహించడం ఆనవాయితీగా మారింది. బోనాల ఉత్సవ విశేషాలు. బోనం. బోనం బోనం అనేది గంగజలంతో నిండిన పళ్ళెం లేదా బెల్లం, అన్నం కలిపిన పాత్ర. ఈ బోనాన్ని మహిళలు తలపై పెట్టుకుని అమ్మవారికి సమర్పిస్తారు. పళ్ళెంపైన దీపం వెలిగించి పసుపు, కుంకుమలు, చీరలు, పువ్వులు పెట్టుతారు. పోతురాజు వేశాలు. పోతురాజు అమ్మవారి సోదరుడిగా భావించే పోతురాజు ఊరేగింపులో ముఖ్యమైన పాత్ర. ఆయన నుదిటిపై వర్మకట్టు, మోకాల దగ్గర రకరకాల రంగులు, ఒంటిపై కొరడాలు కొడుతూ నృత్యం చేస్తారు. ఊరేగింపు, ప్రొసెషన్. బోనాలతో ఊరేగింపు జరుగుతుంది. మహిళలు తలపై బోనాలు పెట్టుకుని డప్పులు, బాజాలు, డోలు వాయిద్యాల నడుమ అమ్మవారిని పూజిస్తారు. రంగంలో అమ్మవారి దర్శనం. అమ్మవారిని అలంకరిస్తారు. పట్టు వస్త్రాలు, బంగారు ఆభరణాలు, పుష్పాలతో అలంకరించబడిన విగ్రహం. రంగం చేయడం, ట్రాన్స్. కొంతమంది మహిళలు లేదా భక్తులు అమ్మవారి తల్లి శక్తిలో ప్రవేశించి రంగం చేస్తారు. ఇది ఒక రకమైన భావావేశ నృత్యం. ముఖ్య తేదీలు రెండు వేల ఇరవై ఐదులో ఉజ్జయిని మహంకాళి బోనాలు జూలై పదమూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. రణగడు బోనం రంగం జూలై పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు సోమవారం. బోనాల శ్రద్ధతో పాటే ప్రత్యేక నైవేద్యాలు, పాయసం, బెల్లం, అన్నం, అమ్మవారికి పట్టుచీరలు సమర్పించడం. జాతరల్లో హారతులు, కళలు మరియు పండుగ వాతావరణం. బోనాల ఉత్సవంలో భాగస్వామ్యం. మహిళలు పూజలలో ప్రధాన పాత్ర పోషిస్తారు. తెలంగాణ సాంస్కృతిక వారసత్వాన్ని ప్రతిబింబించే ముఖ్య పండుగగా ఇది విరాజిల్లుతుంది. ఇంకా.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ, నమః నమః శివాయ.
ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం నమః.